To all the sponsors and the parents, Little Miss and Mr. South India అనేది వెరీ ప్రౌడ్ మూమెంట్ నాకు. ఈ ఆపర్చునిటీ ఎలా అంటే, it's not like day or two. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ రియల్ గా ఈ ప్లాట్ఫామ్ ముందుకు రావాలి అంటే ఎంత కష్టపడ్డామో మాకే తెలుసు. ఒక జెన్యున్ ప్లాట్ఫామ్ కావాలి అన్న ప్రతి పేరెంట్ కి ఈ రోజు ఒక ప్లాట్ఫామ్ అవ్వాలనుకున్నాము. Thank you so much, Kaushik గారు, for this dream come true అనమాట నాకు. అలాగే నాకు ఇలా ఉంది, ఇలా చేయాలి అనుకున్నప్పుడు సపోర్ట్ చేసిన పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఆల్ the women ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక సాక్ష్యం అనమాట. Thank you so much, each and every one. And అంటే పేరెంట్స్, 2 months, 3 months project ఇది. ప్రతి కొన్ని వేల మంది పేరెంట్స్ తో మాట్లాడాను. కొంత వాళ్ళ బాధ అంటే లైక్ ప్రతి మాటలో కూడా చాలా మందికి మనీ పే చేసాము, వాళ్ళు ఆపర్చునిటీ ఇస్తామన్నారు అండ్ అలా మోసపోయామని చెప్పిన బాధలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళందరినీ విని, ఓపికగా వాళ్ళ ఫీడ్బ్యాక్స్ అన్ని తెలుసుకున్న తర్వాత దానికి మనం ఏం చేయగలము అని కౌశల్ గారితో డిస్కస్ చేసినప్పుడు వచ్చిన ప్లాట్ఫామ్ Little Miss and Mister South India. అలాగే పేరెంట్స్, కిడ్స్ తో పాటు డిజైనర్స్ కి కూడా ఒక ప్లాట్ఫామ్ అన్నమాట ఇది. సో ప్రతి ఒక్కటి కూడా చాలా ప్లాన్ గా ఏం చేస్తే బాగుంటుంది, ప్రతి ఒక్కరికి బెనిఫిట్ ఇవ్వాలి అని ఆలోచించి తీసుకున్న డెసిషన్. అండ్ యా, దానికి ఈ రోజు విజయవాడ, వైజాగ్, తిరుపతి, హైదరాబాద్, అలాగే బెంగళూరు, చెన్నై, ప్రతి చోట ఆన్లైన్, ఆఫ్లైన్ ఆడిషన్స్ చేసాము. మీరు చూసే ఉంటారు. చాలా గ్రాండ్ సక్సెస్ అయ్యాయి అన్ని కూడా. అందులో నుంచి కొంతమంది పిల్లల్ని ఫిల్టర్ చేసుకొని ఈ రోజు 24, 25, 26 and 27 చేయబోతున్నాం అనమాట. It's very big event. దానికి సపోర్ట్ చేసిన ప్రతి పేరెంట్ కి, స్పాన్సర్స్, ముఖ్యంగా కౌశిక్ గారికి thank you so much. And
టీవీకి యాంకర్కి కొంచెం దూరం ఉందాము అని అనుకుంటే ఈ సమయంలో, అంటే నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ లైఫ్ చేద్దాం, సినిమాలో వెబ్ సిరీస్ చేద్దాం అని ఈ ట్రాన్సిషన్ పీరియడ్ లో ఉన్నాను. అన్న ఫోన్ చేసి ఇట్లా ఉంది, రోజు చేయాలి అంటే, నేనైతే ఖచ్చితంగా నేనే చేయాలి కదా అని మళ్ళీ యూటర్న్ తిరిగి వస్తున్నాను ఓన్లీ ఫర్ కౌశల్ అన్న అండ్ మా వదిన. Thank you so much for making a very important part of your journey అన్న. I know ఇది నీకు ఎంత special. This is like your baby, and being a small part of this wonderful, beautiful, big, large stage, and being the first time I am making my daughter walk the ramp. So it's a very special moment. And మా వదినతో పాటు మా ఆవిడ కూడా చేస్తా అంటుంది ఇప్పుడు. So my whole family is associated with Kaushal and his family. Really feel special, really feel nice and nice. And చిన్నపిల్లలతో ఎప్పటి నుంచో అనుబంధం, ఢీ జోడీ చేసినప్పటి నుంచి చిన్నపిల్లలతో అనుబంధం ఉండేది. అండ్ ఇప్పుడు ఇంకా క్లోజ్ అవుతుంది. Wishing everyone, all the participants ఎవరైతే చేస్తున్నారో, the sponsors, వాళ్ళందరికీ స్పెషల్ గా thanks. And I'm also looking forward for the 27th evening. Blast ఉండబోతుంది, ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉండబోతుంది. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేసినా అంతకు మించి ఉండబోతుంది. Because దీని వెనకాల ఉంది the star Kaushal Manda. Thank you so much for making a part of it అన్న. Thank you so much అన్న. అండ్ మరోసారి I'm really sorry for coming late.
నా ప్రతి పాత్రికేయులకు thank you. And before we start, I would like to tell very few things about behind this event అనమాట. సో నా కెరియర్ ఒక మోడల్ గా స్టార్ట్ అయింది. సో నేను 2 ఇయర్స్ ఉన్నప్పుడు బెస్ట్ బేబీ అవార్డ్ వచ్చింది. తర్వాత when I was 18, Andhra Pradesh నుంచి గ్రాసిమ్ మిస్టర్ ఇండియాలో ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాను. అండ్ తర్వాత film, serials and finally Bigg Boss, ఇలాగా ఒకటి ఒకటి అచీవ్ చేసుకుంటూ వచ్చాను. బట్ నా దగ్గరికి వస్తున్న పేరెంట్స్ లో, I mean, full time modelling కాకుండా ఒక పార్ట్ టైం మోడలింగ్ ఏజెన్సీ రన్ చేస్తూ ఉన్న టైంలో చాలా మంది పేరెంట్స్ వాళ్ళకి జరిగిన అన్యాయాలు కానీ, వాళ్ళకి జరిగిన చీటింగ్స్ కానీ, ఆ స్కామ్స్, ఫ్యాషన్ స్కామ్స్ కానీ నా దగ్గర తీసుకురావడం జరిగింది. సో అన్ని విని వీళ్ళ కోసం ఒక మంచి వండర్ఫుల్ ప్లాట్ఫామ్, జెన్యున్ ప్లాట్ఫామ్ తీసుకురావాలి. ఈ ప్లాట్ఫామ్ తో ఇలాంటి చిన్న చిన్నవన్నీ తుడిచిపెట్టిపోయి ఒక జెన్యున్ ప్లాట్ఫామ్ ని క్రియేట్ చేసి కిడ్స్ కి వాళ్ళ ఫ్యూచర్ కి ఒక జెన్యున్ ప్లాట్ఫామ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ Little Miss and Mister South India create చేయడం జరిగింది. సో మేము అనుకున్నట్టుగానే అసలు ఊహించలేదు. అండ్ ఫస్ట్ ఆడిషన్స్ లోనే we got around 1200 kids reach అవ్వడం జరిగింది. అందులో we audition almost like 700 kids. It's huge response in South India. And అందులో వచ్చి 300 కిడ్స్ ని we call for pre finals అనమాట. అండ్ ప్రీ ఫైనల్స్ లో ఉన్న 300 కిడ్స్ కూడా నా దృష్టిలో విన్నర్సే. ఎందుకంటే కిడ్స్ కి చదువుతో పాటు, వాళ్ళ చదువు ఒత్తిడితో పాటు వాళ్ళకి ఒక రిలీఫ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ రిలీఫ్ కోసమే వాళ్ళు స్పోర్ట్స్ ఎంత అవసరమో దాంతో పాటు ఈ ప్యాజెంట్స్ కూడా అంతే అవసరం. దానివల్ల వాళ్ళకి కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది, వాళ్ళకి డిసిప్లిన్ పెరుగుతుంది, అలాగే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మారుతుంది. అండ్ పెద్ద అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు జెన్యున్ గా, కాన్ఫిడెన్స్ గా మాట్లాడే ఒక ధైర్యం వస్తుంది అనమాట. నేను చిన్నప్పటి నుంచి చేసిన ప్యాజెంట్స్ నన్ను ఈ రోజు ఇలా తయారు చేసింది, బిగ్ బాస్ లో విన్నర్ గా నిలబెట్టింది. అలాగే కిడ్స్ కూడా ఇప్పటి నుంచి చదువుతో పాటు, ఆ చదువు ఒత్తిడితో పాటు ఒక రిలాక్స్మెంట్ కోసం ఈ kind of pageants very very important. Especially confidence build చేయడానికి. చాలా మంది కిడ్స్ లో ఏంటంటే పేరెంట్స్ పక్కన లేకపోతే they cannot go outside and ఒక స్కూల్ వేదిక మీద స్పీచ్ ఇవ్వలేని పరిస్థితి, అలాగే ఒక నలుగురు మధ్యలో వెళ్ళి మాట్లాడలేని పరిస్థితి. ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ ప్యాజెంట్స్ వలన they will build confidence. ఆ కాన్ఫిడెన్స్ లైఫ్ లో వాళ్ళు ఎదగడానికి, జీవితంలో ఇంకా ఉన్నతమైన స్థానానికి చేకూరడానికి చాలా ఉపయోగపడతాయి అన్నమాట.
సో ఇవన్నిటి దృష్టిలో ఉంచుకుని I create this platform. నా దృష్టిలో గెలుపు ఓటములు ముఖ్యం కాదు, గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ఇక్కడ వరకు కిడ్స్ రావడమే నా దృష్టిలో పెద్ద విజయం సాధించినట్టు. I'm very happy for that. So kids కి డే వన్ నుంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతోనే I created. As you know that Hyderabad లో నేను ఎప్పుడైతే వచ్చానో, when I was 18 years, అప్పుడు నేను రాజకుమారుడు సినిమా చేస్తున్నప్పుడు మహేష్ బాబు గారితో ప్రతి మోడల్ నా దగ్గర వచ్చి షూటింగ్ లో కలుస్తున్నప్పుడు మహేష్ బాబు గారు ఆస్ట్రేలియాలో చేసిన ఒక సాంగ్ ప్యాచ్ వర్క్ ఓషన్ పార్క్ లో చేయాలి, మీ మోడల్స్ వస్తారంటే నేను ఆ మోడల్స్ అడగడం, వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఓకే అనడం జరిగింది. ఎప్పుడైతే మహేష్ బాబు గారి సినిమాలో ఒక సాంగ్ చేస్తున్నారు అన్న వెంటనే హైదరాబాద్ లో ఉన్న మోడల్స్ అందరికీ నేను ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది. అలాగా హైదరాబాద్ లో first modelling agency in 1998-99 start చేయడం జరిగింది అట్ సోమాజిగూడ. సో అప్పటి నుంచి తర్వాత తమ్ముడు ఫిలిం కి కంప్లీట్ కాస్టింగ్ పవన్ కళ్యాణ్ గారు నా పక్కన కూర్చోబెట్టుకుని మొత్తం నా చేత చేయించుకున్నారు. అప్పటి వరకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక జూనియర్ ఆర్టిస్ట్, బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ ఉండేవారు. తమ్ముడు ఫిలిం తో ఒక కలర్ఫుల్ మోడల్స్ ని సినిమా అంతా పెడితే ఎంత అందంగా ఉంటుందో తమ్ముడు సినిమా is example. తర్వాత I did complete casting for తమ్ముడు, తర్వాత ఖుషి, బద్రి, ఎవ్రీథింగ్ సోలో హ్యాండెడ్లీ నేను మొత్తం కాస్టింగ్ హ్యాండిల్ చేయడం జరిగింది. సో అలాగే స్టార్ట్ అయిన నా మోడలింగ్ ఏజెన్సీ జర్నీ తర్వాత ఎంతో మంది మోడల్స్ కి నేను ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు హీరోయిన్ గా మారారు చాలా మంది, సో మెనీ. అండ్ తమన్నా గారితో ఫస్ట్ యాడ్ ఫిల్మ్ నేను డైరెక్ట్ చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. బట్ తర్వాత నేను యాక్టింగ్ లో బిజీ అయిపోయి, తర్వాత బిగ్ బాస్ తర్వాత ఒక ప్లాట్ఫామ్ ని క్రియేట్ చేసుకున్న తర్వాత కిడ్స్ అందరికీ ఒక మంచి ప్లాట్ఫామ్ ఇద్దాం ఉద్దేశంతో ఈ ప్యాజెంట్ జరుగుతుంది. ఇండియాలో మిస్ ఇండియా ఎంత పాపులరో కిడ్స్ దృష్టిలో ఈ Little Miss and Mister South India అంత పాపులర్ అవుతుంది. And season 1 is going to happen December 27 at Shaurya Convention Hall, Police Line, Yousufguda.